ఈ ఏడాది రాష్ట్రంలో తోతాపురి మామిడికి గుజ్జు పరిశ్రమల యాజమాన్యం టన్నుకు 8,000, ప్రభుత్వం 4,000 ప్రోత్సాహక ధర ప్రకటించిందని, మొత్తం కలిపి 12,000 రైతులకు చెల్లించాల్సిందేనని రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత చిత్తూరులో డిమాండ్ చేశారు. మార్కెట్ యార్డులో మామిడి రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ రైతులు నష్టపోకుండా కలెక్టర్లు, ప్రభుత్వం గిట్టుబాటు ధర చెల్లించాలన్నారు. రైతు సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి హరిబాబు చౌదరి మాట్లాడుతూ ప్రభుత్వం చెప్పినట్లు గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు టన్నుకు 8,000 చెల్లించాలని, అయితే నేడు టన్నుకు ఒక్కొక్క పరిశ్రమ ఒక్కొక్క ధర నిర్ణయించి 4,000 నుంచి 5,000 మాత్రమే ఇస్తున్నాయని వారు పేర్కొన్నారు. ఇది దుర్మార్గమని, రైతులకు ఎంతో చెడ్డు చేసిన వాళ్ళవుతారని, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 8,000 రైతుల ఖాతాల్లోకి నేరుగా గుజ్జు పరిశ్రమలు, ర్యాంపుల నిర్వాహకులు చెల్లించాల్సిందేనని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ నెల 30న కుప్పం పర్యటనకు వచ్చే సీఎం చంద్రబాబుకు ఈ సమస్య గురించి వివరిస్తామన్నారు.